అత్యంత దుఃఖముతో దీనవదనులయ్యారు. బాబా యొక్క ఆ పరిస్థితిని చూసి గ్రామంలోని ఆబాల వృద్ధులు, భక్తులు అందరూ చాలా బాధపడ్డారు. ప్రతిరోజు రసభరితమైన మధుర కథలను వింటూ అమితానందాన్ని అనుభవిస్తూ ఉండే చోటు భక్తులు ప్రవేశించడానికి వీలు లేకుండా నిండుగా ఉండే మసీదు ఇప్పుడు కళావిహీనమై కనిపించసాగింది. షిరిడి శ్రీ నిత్యమంగళంగా ఉండటానికి మూల కారణం బాబాయే. అందువల్ల గ్రామస్తులు దుఃఖించసాగారు. ఆనందానికి మూలమై ఆనంద విగ్రహమైన సాయి వీరు భక్తులను ఉద్ధరించడానికి శరీరాన్ని ధరించి ఆ కార్యాన్ని సాధించగానే షిరిడి గ్రామంలో విదేహ ముక్తిని పొందారు. మీరు ఎప్పుడు దయతో అలసట లేకుండా బుద్ధి భ్రంశమైన మాకు అహర్నిశలు హితోపదేశం చేసేవారు. బోర్లించిన కొండపై పోసిన నీరు వలె ఆ ఉపదేశాలు పైపైనే కొట్టుకొని పోయాయి. కానీ ఒక్క బొట్టు అయినా మాకు వంట పట్టలేదు. మీరు ఎవరినైనా ఊరికే దూషించినా నాకు వెంటనే బాధ కలుగుతుంది అని మీరు పదే పదే చెప్పినా మేము వినలేదు. ఇటువంటి అపరాధాలను.